హాయ్, టైం అయితే ఏడు అవుతుంది అనమాట. నేను ఇప్పుడైతే లేచి వచ్చాను. ఇంకా బుడ్డిగాడు వాళ్ళ నాన్న అయితే ఇంకా నిద్రపోతున్నాడు అనమాట, లెగవలేదు ఇంకా. ఇప్పుడైతే వంట పని అయితే స్టార్ట్ చేయాలి. పప్పు చేయాలి, అన్నం చేయాలన్నమాట. నైట్ చేసిన కర్రీ కూడా ఉంది కొంచెం, చేసి చేస్తాను, పప్పు చేస్తాను, రైస్ పెట్టాలి. ఇదనమాట. జస్ట్ ఇప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. చాలా పని ఉంది ఈరోజు. నేను ఊరు వెళ్తాను కదా, మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకొని వెళ్ళాలి. ఎంతవరకు చేయగలుగుతానో ఏమో చూడండి, మీకే చూపిస్తాను కదా. ఇదనమాట ఈరోజు వీడియో, చూడండి. జస్ట్ ఇప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను, వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. బుడ్డిగాడైతే లేచాడు, లేచి బొమ్మతో ఆడుకుంటున్నాడు, బుల్లి మూత వేసుకొని. నా చక్కని తల్లమ్మ, నా బంగారు కొడుకు. లేదులే పోనీ బాబా, దగ్గు వస్తుంది నాకు, వచ్చింది కదా ఇంకా ఆటోమేటిక్గా వచ్చేసింది. కొడుకు హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా కన్నమ్మ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు కాదు చాలా నిద్ర. కొడుకు హాయ్ చెప్పు, కొడుకు బాయ్ చెప్పు, బాయ్ చెప్పురా బంగారు తల్లి. ఆడైతే పప్పు అయితే విజిల్ అయితే వస్తుంది, ఆవిరి చూసారు ఎట్లా వస్తుందో. ఇంకా తొందరగా వంట పని అయితే చేసేసి ఇల్లంతా నీట్గా ఊడ్చి తుడవాలి. మళ్ళీ ఇంకెప్పుడుకో తుడవాలన్నమాట మంచిగా నీట్గా. ఇల్లంతా నీట్గా పెట్టుకొని వెళ్తేనే కదా మళ్ళీ వచ్చినప్పటికి మంచిగా ఉంటుంది. మా పరిస్థితి ఇప్పుడు ఎట్లుందంటే అన్నీ అసలు ప్రతీది ఇప్పుడే వచ్చేసినాయి ఒక్కసారే. మేము ఊరు వెళ్తున్నాంలే, వచ్చినా తెచ్చుకోవచ్చు గ్యాస్ బండ అన్నట్టుగా దుమ్ములోకి వెళ్ళి తమ్ము తెచ్చుకోవచ్చులే అన్నట్టుగా గ్యాస్ అయితే ఇంకా తీసుకోలేదు మేము కదా. వంట చేస్తున్నాను ఈరోజు సాయంత్రం ఊరు వెళ్ళేది, ఇప్పుడు గ్యాస్ అయిపోయింది.
అట్లుందనమాట. ఇంక వెంటనే బండ అయితే తీసుకొని కింద ఆంటీ వాళ్ళ దగ్గర ఫిక్స్ చేసి ఇప్పుడే వంట అయితే కానిచ్చేసాను. షబ్బా, ఇప్పుడు బియ్యము ఇంట్లో బియ్యం అయిపోయినాయి, అసలు అన్నీ ఇంకా ఒక్కసారే వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే టైము పాదొక్క తొమ్మిది అయితే అవుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాలు వెళ్ళిపోతాడు అనమాట. ఇప్పటి నుంచి నాకు సినిమా స్టార్ట్. ఇవన్నీ ఎత్తుకెళ్దామని చూస్తున్నాను, ఎందుకంటే ఎత్తుకెళ్ళి కొన్ని అయితే అక్కడ వదిలేద్దామని అనమాట. దాఖలు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళటం తీసుకురావడం ఇవే అవుతుందని కొన్ని అయితే తీసుకెళ్ళి అక్కడ వదిలేద్దామని అనుకుంటున్నాను. ఇవైతే మెయిన్ చీరలు, ఆ పండగ మూడు రోజులు కట్టుకోవడానికి మూడు చీరలు, అట్టే ఇవన్నీ బుడ్డదాని డ్రెస్సులు. మా డాడీ వచ్చిన తర్వాత వీటిలో కొన్ని తీసేయాలి. ఇవి ఫ్రాక్స్, ఇవేం పండగ రోజులు భోగి పళ్ళు పోసేటప్పుడు వేయడానికి ఫ్రాక్స్. ఇవన్నీ నా డ్రెస్సులు అనమాట. ఇవన్నీ డ్రెస్సులు, ఇదిగోండి ఇట్లా. ఇవేమో చీరలు అనమాట, కొన్ని ఉన్నాయి అవి చీరలు. అదే ఏం చేయాలి, ఇవన్నీ ఇట్లా బ్యాగ్లో ఒక బ్యాగ్లో పడితే మొత్తం తీసుకెళ్తాను, లేదంటే కొన్ని తీసుకెళ్తాను అనమాట. ఎలా అయినా రెండే రెండు బ్యాగులు అయ్యే లెక్క చూసుకోవాలి, మళ్ళీ ఎక్కువైనాయి అంటే మెయిన్ కష్టం అయిపోద్ది తిప్పడానికి అటు ఇటు. అయ్యా అయ్యా నీ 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 అయ్యా ఎవరిని అంటావే నువ్వు? అయ్యా అయ్యా అని నీ అయ్యే నీ అయ్యే నీ అయ్యే అల్లరి నా కొడక. అయ్యా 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 అమ్మ చూడండి అది అల్లరి నా కొడక, అల్లరి నా కొడక, కోతి నా కొడక. చూడండి ఎడ తిడుతుందా నన్ను. నేను అంటే అయ్యో అయ్యో తిప్పుడో అయ్యో అయ్యో అదేం నడకే పుష్ప నడక నడుతున్నావు క్యూట్గా నువ్వు. అబ్బో అయ్యో వంకరో అయ్యో వంకరో అమ్మో వంకర నడకో అరే పోరా అల్లరి నా కొడక. అసలు వీటిని ఏమి పెట్టుకోవాలి, ఎట్లా సర్దాలనేది అర్థం కావట్లేదు. ఎలా చూసినా ఇవే రెండు అవుతున్నాయి, ఇంకా ఉన్నాయి చీరలు అవి. పడిపోతా బాబా.
నేను అదే చూస్తున్నాను, ఒకటి ఒక సంచి వదిలిపెట్టి వెళ్ళిపోయి సర్దేసి మా ఆయన్ని తీసుకొని రమ్మని చెప్దామని అట్లా అనుకుంటున్నా. కాదు కన్నమ్మా! నాలుగున్నర అయితే అవుతుంది టైము. ఇదిగోండి మొత్తం తీసుకెళ్ళాలి అన్నీ ఇక్కడ పెట్టేసాను తీసేసి. వీటిలో కొన్నే తీసుకెళ్తాను, ఇవన్నీ కాదు చెప్తున్నాను అనమాట. జస్ట్ ఇట్లా తీసుకెళ్లాల్సినవి ఇవి వద్ద ఇవి వచ్చినాక మా హస్బెండ్కి అయితే చూపించి డిసైడ్ చేస్తాను లాస్ట్లో మొత్తం మొత్తం. బుడ్డిగాడైతే అవ్వ అవ్వ అనుకుంటా ఆడుతుంది అనమాట. అమ్మా అబ్బో నీ అయ్యా నీ అయ్యా నీ అయ్యా నీ అయ్యా, అది చూడండి అది నీ అయ్యా నీ అయ్యా నీ అయ్యా నీ అయ్యే అల్లరి నా కొడక చూడు. ఇప్పుడే మొత్తం మంచం కూడా నీట్గా సర్దేసేసారనమాట. బెడ్రూమ్ కూడా నీట్గా సర్దేసేసాను. ఇంకా బెడ్రూమ్లో పని అయితే లేదు. ఇదిగోండి కిచెన్లో పని అయితే ఉందనమాట. ఎక్కడ ఎక్కడ ఉన్నాయి కిచెన్లో, కిచెన్ అంతా నీట్గా చేయాలి. అయ్యా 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 మీ అయ్యే మీ అయ్యే కాడతా కాడతా నిన్ను. ఇప్పుడైతే ఒక బెల్లం పూతరేకైతే తీసుకుందాం, రాత్రి తీసుకొచ్చాం కదా. ఇదిగోండి అన్నం అయితే నాకు అసలు నిన్న ఉంది కొద్దిగా, మధ్యాహ్నం కొంచెం తిన్నానంతే. పద కొడుకోటి పద. మామూలుగా లేవు బెల్లం పూతరేకులు అయితే ఇంపేశారు పో. టైం అయితే పది నిమిషాలు తక్కువ ఆరు అయితే అవుతుంది. నేను ఇప్పుడైతే బట్టలు మడతేసేసేస్తున్నాను. అసలు ఏ పని కాలేదు. నేనైతే ఇప్పుడు వంట అయితే ఏం చేయదలుచుకోలేదు, జస్ట్ ఏదైనా బయట నుంచి తెప్పించుకొని తినేద్దాం ఈ పూటకు అనిపిస్తుంది. నాకు అసలు ఓపిక అయితే లేదు. జస్ట్ కిచెన్ క్లీన్ చేసి బట్టలు సర్దుకొని రెడీ అయిపోతాం అంతే ఇద్దరం. నాకైతే అసలు ఓపిక లేదనమాట. అబ్బో దా బాబియా రావా? సరే నేను వెళ్తున్నా అయితే. నేను వెళ్ళొద్దంట, అది రాదంట, అది పడుకునిద్దంట. వేయాలి చిన్న గుత్తి మీద వేయాలి. సరే నేను వెళ్తున్నా, బాయ్.
దా మరి దా. వచ్చింది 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 వచ్చింది. బుడ్డిగాడు వచ్చాడు, బుడ్డిగాడు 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 బుడ్డిగాడు. కత్త కొడుకు హాయ్ చెప్పు. కత్త కొడుకు ఏం చూపించకూడదు, హాయ్ చెప్పు. సరే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. అబ్బో ఫ్లయింగ్ కిస్ ఇవ్వు. సినిమా తెచ్చుకొని పెట్టేసింది ఇది నాకు. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడైతే బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఈ బట్టలన్నీ మడతేసి బట్టలు బ్యాగ్లో సర్దేసుకోవడమే, ఇంకంతేనమాట. తల్లిగాడిడు తల్లిగాడిడు ఇదనమాట. మొత్తం లగేజ్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. మొత్తం ఏమేమి వెతకెళ్ళాలని ఫస్ట్ మొత్తం ఒక దగ్గర తీసుకొని అయితే పెట్టుకున్నాను అనమాట. అన్నీ
మంచం నిండా సర్ది వేసింది మొత్తం. కుదిరితే ఆ సెల్ఫుల్లో కూడా తీసుకెళ్ళిద్ది.
నువ్వు ఓవర్ యాక్షన్ చేసావు అనుకో.
నేను అందుకే ఎప్పుడన్నా ఊరికి వెళ్ళినప్పుడు కొన్ని తీసుకెళ్ళి అక్కడే వదిలేసి వచ్చామనుకో, ఇలాంటి పండగలప్పుడు తక్కువ తీసుకుని వెళ్ళినా.
ఇప్పుడు మీరు చెప్పండి, పండగలకు మూడు రోజులు మూడు చీరలు, అటు ఇటు తిరగడానికి కనీసం ఒక రెండు డ్రెస్సులు, నైట్ వేసుకోవడానికి రెండు నైటీలు, మరి ఇయే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంక నేనేం ఎక్కువ పెట్టుకుంటాను బుడ్డదానికి అంటారా, మరి సుస్సు పోస్తుంటది, ఎక్కువ డ్రాయర్లు కావాలి.
ఉమ్.
బుడ్డదానికి మూడు రోజులు మూడు బుట్ట గౌన్లు, మళ్ళీ భోగి పళ్ళు పోసేటప్పుడు ఒక గౌను, మరి విడిగా రెండు పూటలు రోజు మెత్తటి మామూలుగా రెగ్యులర్ వేరు, రోజు రెండు పూటలు స్నానం చేస్తాము.
ఏదో ఓ-
మరి వానలు పడతాయో మంచిగా అసలు గుడ్లు కొన్నిసార్లు ఆడవు.
అదే అదే.
పసిపిల్లలకి అనేది ఎప్పుడు గుడ్లు ఎక్కువ ఎత్తి పెట్టుకోవాలి.
ఓకే.
ఇంకా అందుకని మెయిన్ నాకు అసలు గుడ్డలు అనేవి వేరే వాళ్ళ ఒంటి మీద పెట్టుకోవడం అనేది నాకు నచ్చదు.
సరే ఆడు బస్సులో కూడా తీసుకోడు అసలు లగేజ్ అంతా.
ఏందే
బస్సులో కూడా ఎక్కించుకోడు, బయట ఇసిరేస్తాడు ఇక.
ఏంది ఒక బ్యాగ్ పెట్టుకుంటానా?
అవన్నీ ఒక బ్యాగ్లో పెడతావా?
సర్దాను చూడు మరి ఒక బ్యాగ్లో.
పెట్టి సరే చూద్దాం. ఇదిగో ఈ చీరలు, అగో అక్కడ బట్టలు, ఈ ఆ, ఇది ఒక కొత్త డ్రెస్సు, ఇదిగో ఇవి.
ఈ అయితేనేమో మా అక్క వాళ్ళ పాపకైతే ఇవ్వడానికి తీసుకెళ్తున్నాను. రెండు బుడ్డదాని వాడలేదు అసలు. అక్క వాళ్ళ పాపకి పాపేనమాట, రెండు ఇచ్చేద్దాము పాపకి వేస్తారు అన్నట్టు తీసుకెళ్తున్నాను. అసలు వేయలేదు, వంట మీదనే పెట్టలేదు కార్తీయకి. అవి అడుగులు పడిపోయినాయి అనమాట. నేను ఇప్పుడు చూసాను వాటిని. ఇదిగోండి ఇవేమో స్టిచ్డ్ శారీతో కుట్టించిన ఫ్రాక్స్.
ఇక్కడ చూడు, పోసి అలుగుతుంది ఇక.
ఆ దాని మీద పోసిందా?
యా.
Okay done.
ఏయ్ లే.
ఒక మూడు నైటీలు అంతే. ఏం పెట్టాను నేను? మూడు నైటీలు పెట్టుకున్నాను. ఇప్పుడు మా అక్క వాళ్ళు వదిన వాళ్ళు వాళ్ళు వస్తారు.
ఉమ్.
పోయినసారి కూడా అందరు నా నైటీలు అడిగి తీసుకున్నారనమాట.
ఇంకా అలానే ఇదిగో ఇవన్నీ కా ఇవైతే మా ఆయన్ని తీసుకురమ్మని చెప్తున్నాను వచ్చేటప్పుడు. మా ఆయనకి కూడా ఇప్పుడే నేను ప్యాక్ చేసేసి అవే అవే
నేనైతే ఇది ఈ బ్యాగ్ తీసుకొని వెళ్తా, చిన్నది. నేనైతే ఇది మా కంపెనీ అనమాట, జేపీ మోర్గన్. ఈ చిన్న బ్యాగు ఇందులో సరిపోతాయి నాకు. నేను ఊపుకుంటా ఒక్కనే బండి మీద వెళ్తాను.
ఊపుకుంటూ వెళ్తాడు. మేము వస్తామంటే మరి రాబోసేసి ఊపుకుంటూ వెళ్తాడంట. అప్పుడే వద్దంట మేము, ఎమ్మటే సిగ్గు అంట మేము వెళ్తే. కాకపోతే దాని మీద ఏరుకమ్మా
కాదు, ఇంత చిన్న పిల్ల వేసుకొని ఎట్లా బండి మీద వెళ్తారు అంత లాంగ్?
చెప్ అదేలే
ఒక రెండు సంవత్సరాలు దాటిన తర్వాత అయితే కూర్చుంటుంది మంచిగా ఎట్లయినా.
మరి ఊపుకుంటే అనకు మరి, ఎందుకు నాకు బీపీ వచ్చింది మళ్ళీ.
అంతే అంత ఆ లగేజ్ ఎవడు పెట్టుకుని నేను పట్టుకోమన్నా నేను తీసేయి.
ఏంది లగేజా? నేను నువ్వు బండి మీద తీసుకెళ్ళలేకైతే నేను తీసేసేదాన్ని.
తీస్తా తీస్తా.
ఏముండే కాదు, జస్ట్ కార్తీక రెండు గౌన్లు ఆడికి వెళ్ళా కొనేదాన్ని అంతే పండక్కి.
అక్కడ వాటిల్లో సగం బట్టలు అక్కడే వదిలేసి రావాలి మరి.
వచ్చినప్పుడు బండి మీద వద్దామా?
బండి మీద వస్తాం కాదు, ఈసారి వెళ్ళినప్పటికైనా ఉంటాయి. నీకు ఎక్కడ పెట్టమన్నా ఎడబెట్టిన.
బుడ్డిగడైతే పడుకుంది ఇప్పుడే. బస్సు అయితే చాలాసేపు అవుతుంది అనమాట బయలుదేరి కూడా. నిద్రపోతుంది, చీకటిగా ఉంది, ఏం కనపడట్లేదు. మాకు బయట నుంచి చూడండి మూన్ ఎంత చక్కగా కనపడుతుందో. కరెక్ట్గా మాకు ఇట్లా విండోర్లో నుంచి కరెక్ట్గా కనపడుతున్నాడు అనమాట. మంచిగా ఎదిగండి, ఇదంతా రోడ్లు.